Hallelujah, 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 hallelujah.
యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము రెండవ వచనం పదకొండవ అధ్యాయము రెండవ వచనం.
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకముల ఆధారము, ఆత్మను ఆలోచనను బలమునకు ఆధారము ఆత్మ, తెలివి యెహోవా యెడల భయభక్తులు కలిగి పుట్టించెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓకే, అక్కడ చూడండి రెండవ వచనం అందరము చదువు.
ఆత్మ అతని మీద నిలిచెను.
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
జ్ఞాన
హల్లెలూయా. ఇది యాషువ మెస్సయ్యను గురించినటువంటి ప్రవచనము, యాషువ మెస్సయ్యను గురించినటువంటి ప్రవచనం, ప్రభు గురించినటువంటి ప్రవచనము.
హల్లెలూయా.
కానీ అక్కడ ఆత్మ గురించినటువంటి సంగతులు పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముని గురించినటువంటి అద్భుతమైన సంగతులు మానవ జీవితానికి, విశ్వాసుల యొక్క జీవితానికి పునాది, జయ జీవితానికి పునాది, జయ జీవితానికి పునాది అయినటువంటి సంగతులను అక్కడ రాస్తూ ఉన్నాడు. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలమునకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఎవరైతే యెహోషువ మెస్సయ్య నిజమైన దేవుడు, ఆయన రక్తములో పాప క్షమాపణ ఉన్నది, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే సర్వలోకమును సృజించిన సృష్టికర్త, ఆయన ద్వారానే నిత్య జీవము, పాపమునకు క్షమాపణ అని ఎవరైతే నమ్ముతారో ఎవరైతే నమ్ముతారో వారి మీద పరిశుద్ధాత్ముడు నిలుస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు వారిలోనికి వస్తాడు. పరిశుద్ధాత్ముడు వస్తూ వస్తూ పరిశుద్ధాత్ముడు వస్తూ వస్తూ తీసుకొని వస్తున్నటువంటి శ్రేష్టమైన బహుమానాలు, శ్రేష్టమైన బహుమానాలు ఏమిటంటే ఏంటంటే జ్ఞానము, ఆత్మ జ్ఞానము, జ్ఞానము తీసుకొని వస్తూ ఉన్నాడు ఆయన. జ్ఞానము అనేటువంటి ఒక గిఫ్ట్ బాక్స్ తీసుకొని వస్తున్నాడు. వివేకం అనేటువంటి ఒక గిఫ్ట్ బాక్స్ తీసుకొని వస్తున్నాడు. ఆ ఆలోచన అనేటువంటి ఒక గిఫ్ట్ బాక్స్ తీసుకొని వస్తున్నాడు. బలము అనేటువంటి గిఫ్ట్ బాక్స్ తీసుకొని వస్తూ ఉన్నాడు. తెలివి అనేటువంటి గిఫ్ట్ బాక్స్ అండ్ భయము, భక్తి అనేటువంటి ఏడు విషయాలను ఆయన ఎప్పుడైతే నీలోనికి నాలోనికి వస్తున్నాడో తనతో పాటు ఆ ఏడు విషయాలతో నీలోనికి నాలోనికి వస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనిషి సంతోషముగా బ్రతుకుటకు, గమనించండి, మనిషి సంతోషముగా సుఖముగా బ్రతుకుటకు, పాపము చేయకుండా నీతిగా బ్రతుకుటకు, లోకస్తులు అనుభవిస్తున్నటువంటి సంతోషమును మించినటువంటి సంతోషం అనేటువంటి భ్రమలో ఉన్న ఆ సంతోషమును మించినటువంటి మహదానందమును అనుభవిస్తూ అనుభవిస్తూ భక్తిగా బ్రతకడానికి, నీతిగా బ్రతకడానికి కావలసినటువంటి ఆ గిఫ్ట్ బాక్స్లన్నిటినీ పరిశుద్ధాత్ముడు తీసుకొని నీలోనికి వస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే ఇక ఆ యొక్క మానవాళికి సమృద్ధి కావలసినటువంటి విషయాలన్నీ నాకు సమకూర్చబడినప్పుడు ఇంకొక దాని కొరకు నేను వెదకవలసిన అవసరం ఉంటుందంటారా? అవసరం ఉంటుందంటారా? నీ యొక్క హృదయవాంఛ, నీ హృదయవాంఛ బాగా సంతోషంగా ఉండాలి, సంతోషముగా ఉండాలి. లేకపోతే నువ్వు కోరుకుంటున్నది ఒక పది కోట్లు లేకుంటే లక్ష ఏదో అనుకోండి, మీరు అనుకుంటున్నది, నీవు కోరుకున్నది నీకు దొరికింది, నీవు కోరుకున్నది నీకు దొరికింది. దొరికిన తర్వాత సంతోషముగా ఉండవలసిన బాధ్యత నీదా లేకపోతే వేరే వాళ్ళదా? నీదా వేరే వాళ్ళదా? నీవు ఏదైతే కోరుకుంటున్నావో, సంతోషముగా ఉండాలని ఏదైతే కోరుకుంటున్నావో ఆ సంతోషమునకు కావలసినటువంటి అవసరతల అక్కర్లన్నిటినీ, కావలసినటువంటి వస్తువులన్నిటినీ ఆ తండ్రి నీకు సమకూరుస్తే నీవు ఇంకా బాధపడుతూ ఉన్నావు అని అంటే నీకన్నా నాకన్నా అవివేకులు ఇంక వేరే వారు లేరు అని చెబుతారు, లేరే అని చెబుతారు. మానవాళికి యాషువ మెస్సయ్యను అంగీకరించినటువంటి నీకు నాకు ఆయన ఇస్తున్నటువంటి ఒక గొప్ప వరం ఏమిటంటే, గొప్ప వరం వరం ఏమిటంటే జ్ఞానము గల పరిశుద్ధాత్ముని నీకు నాకు దయచేశాడు. హల్లెలూయా. వివేకము గల పరిశుద్ధాత్ముని నీకు నాకు దయచేశాడు. ఆలోచనలు ఇచ్చేటువంటి పరిశుద్ధాత్ముడు నీకు పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు, శ్రేష్టమైన ఆలోచనలు ఇచ్చేటువంటి పరిశుద్ధాత్ముని నీకు నాకు ఇచ్చాడు. బలమును, తెలివిని, భయభక్తులను పుట్టించేటువంటి పరిశుద్ధాత్ముని నీకు నాకు ఇచ్చాడు. ఈరోజు నాలుగు మాటలు చెబుతూ ఉన్నానంటే, నేను నేను మామూలుగా రాయబడినటువంటి ఆ బుక్ చదివి దాన్ని దాంట్లో హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోలేనటువంటి బుద్ధిహీనమైనటువంటి స్థితి, జ్ఞానహీనమైనటువంటి స్థితి దేవుని యొక్క ఆత్మ ద్వారా, హల్లెలూయా, పరిశుద్ధాత్ముని ద్వారా మన యొక్క యాషువ మెస్సయ్య ప్రార్థనా మందిరము నమ్మేటువంటి విషయము, ఇందులో రాయబడినటువంటి ప్రతి అక్షరము కూడా పరిశుద్ధాత్ముని ద్వారా రాయబడినటువంటి సంగతి. హల్లెలూయా. పరిశుద్ధాత్ముని ద్వారా రాయబడినటువంటి సంగతి. ఈ యొక్క పరిశుద్ధాత్ముని ద్వారా రాయబడినటువంటి ఆ సంగతులను ఆ సంగతులను మర్మమై ఉన్నటువంటి ఆ సంగతులను ప్రకటించడానికి, బోధించడానికి ఏ మాత్రం అర్హత, యోగ్యత, జ్ఞానము లేనటువంటి ఈ యొక్క జ్ఞానహీనుణ్ణి ఎన్నుకొని నాలుగు జ్ఞానముతో కూడినటువంటి మాటలు పలికిస్తున్నాడు తెలుసా. ఆ యొక్క కార్యం ఏమిటంటే, ఆయన అంత్యదినమునందు పలికినటువంటి పరిశుద్ధాత్ముడు నాలోనికి రావడము ద్వారా. హల్లెలూయా.
హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు నాలోనికి రావడము ద్వారా, పరిశుద్ధాత్మునికి నేను తావివ్వడం వలన, పరిశుద్ధాత్ముని నా యొక్క స్నేహితునిగా నేను ఎంచుకున్నాను గనక, నా బోధకునిగా నేను ఎంచుకున్నాను గనక, నా బోధకునిగా ఎంచుకున్నాను గనక, పరిశుద్ధాత్ముడా, you are my partner, you are my teacher, you are my teacher, you are my friend, you are my friend. అందుకొరకే నేను ఒంటరిగా ఉన్నప్పటికీ బహు సంతోషముగా గడపగలను. హల్లెలూయా. అరణ్యములో నన్ను ఒంటరిగా సంవత్సరాలు వదిలేసిన పరిశుద్ధాత్ముడు నా స్నేహితుడు ఉన్నాడు గనక నేను సంతోషముగా మహా ఆనందముగా ఉండగలను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఆయన నిత్యము నీలోనే, నీతోనే ఉన్నాడు ఆయన. ఎప్పుడైతే ఆ గ్రహింపు నీకు వస్తుందో, ఎప్పుడైతే నీకు ఆ యొక్క నిశ్చయత వస్తుందో, నీ యొక్క ఆనందము పరిస్థితులను ఆధారము చేసుకొని ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా,
పరిస్థితులను ఆధారము చేసుకొని ఉండదు. నీకు ధనం ఉంటే సంతోషము, ధనము లేకపోతే సంతోషము ఉండదు. నిన్ను మంచివాడు అని అంటే సంతోషము, చెడ్డవాడు అంటే చెడ్డది అని అంటే దుఃఖము ఉండదు. మంచివాడన్నా చెడ్డవాడన్నా ఆయనను బట్టి ఆనందిస్తూ ఉంటావు తప్ప పరిస్థితులను బట్టి ఆనందించవు నువ్వు. హల్లెలూయా. పరిస్థితులను బట్టి దుఃఖపడవు నువ్వు. పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి నీ యొక్క మూడ్స్ మారిపోవు, నీ మూడ్స్ మారిపోవు. బాధపడవచ్చు, బాధ కలుగుతుంది. ఇందాక చెప్పాను కదా, బాధ కలగడం వేరు, ఆ బాధను పాపము దిశగా మార్చుకోవడం వేరు, పాపం దిశగా మార్చుకోవడం వేరు. ఈ విధంగా జరిగిందా, వీళ్ళందరినీ దూషించడం, మీ అందరినీ ఎవరు నన్ను ఒక మాట అంటారో వాళ్ళందరినీ చెడ్డవారుగా దూషించడం, అన్యాయంగా దూషించడం, చెడ్డవారిగా చేసి నన్ను నేను నలగొట్టుకోవడము, నన్ను నేను గాయపరచుకోవడం, నన్ను నేను బాధ పెట్టుకోవడము, నన్ను నేను భ్రష్టునిగా చేసుకోవడము, అది జరగదు. ఎప్పుడు పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు అన్న నిశ్చయత నీకు ఉంటే. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడు అన్న నిశ్చయత ఉన్నది గనక, నిశ్చయత ఉన్నది గనక ఈరోజు ఈరోజు భారమైనప్పటికీ, బాధ్యత కలిగి భారమైనప్పటికీ ఈ యొక్క పరిచర్యను ఇబ్బంది, కష్ట, అవమానాలు, ఈ శ్రమలైనప్పటికీ ముందుకు తీసుకెళ్ళడానికి ఆ పరిశుద్ధాత్ముడే అలాగ వెనక ఉండి తడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.